ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనము. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తకులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సువార్తికులు అనగా సువర్తమానమును మోసుకొని వెళ్ళుచుండిన వార్తాహరుడు. సువార్త అనగా క్రీస్తు ద్వారా లభించు రక్షణ శుభవార్తను సూచిస్తూ ఉన్నది. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 8వ వచనములో గమనిస్తే ఫిలిప్పు ఒక సువార్తికుడని పిలువబడినాడు. మరియు సువార్త పని చేయమని తిమోతికి తెలియజెప్పేబడి ఉన్నది. సువార్తను చేత పట్టుకొని వీరు ఒక ప్రదేశము నుండి మరి ఒక ప్రదేశానికి ప్రయాణాలు చేస్తూ వాక్యాన్ని బోధిస్తూ నశించిన వారిని దేవుని కోసము సంపాదించేవారు. పరిచర్య చేసేవారందరూ సువార్తకుని పనిని చేయాలి. కానీ దీని అర్థము పరిచర్య చేసే వారందరూ సువార్తికులు కాదని మనం గమనించాలి. తిమోతియులకు రాసిన పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనములో, నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుమని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, అపోస్తులు ప్రవక్తలు సంఘానికి పునాది వేస్తే సువార్తికులు దానిపైన నశించిన వారిని క్రీస్తు కొరకు సంపాదించి నిర్మాణాన్ని కట్టారు. సువార్తికుల పని ఎక్కువగా సువార్తను ప్రకటిస్తూ సంఘములను స్థాపించుడే ఉన్నట్లు మనము గమనించవచ్చు. అనగా సువార్తికులు సంఘములను స్థాపిస్తూ నూతన సంఘ సమూహములను పెంచి పోషించుచుండిరని చెప్పుకొనవచ్చు. వారు సువార్తను ప్రకటించడం ద్వారా అనేకులు యేసుక్రీస్తును నమ్మి రక్షింపబడి బాప్తిస్మం పొందిరి. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 41వ వచనం నుంచి మనం గమనిస్తే, వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొంది ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అలాగనే వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతో నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, నీవు సువార్తను ప్రకటిస్తున్నావా? సాక్ష్యమును ప్రకటిస్తున్నావా? నశించిపోతున్న ఆత్మల కొరకు నీ వంతు కృషి చేయుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.